అందరికీ నమస్కారం. నా పేరు షేక్ బాజీ. నేను Muslim Welfare Association of Andhra Pradesh రాష్ట్ర అధికార ప్రతినిధిని. గత వారం మేడారం జాతరలో కర్నూలు నుంచి వచ్చిన షేక్ వలీ అనే అతను ఈ కోవా బన్ను అమ్ముతూ ఉంటే దాని మీద ఏదైతే ఈ ప్రియా చౌదరి వాళ్ళ ఛానల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి అతను ఎప్పుడైతే నేను అతను నీ పేరేంటి అని అడిగినప్పుడు అతను వలి అని చెప్పగానే అద్ది సంగతి అంటే ఇక ముస్లిం పక్కన దొరికాడు మాకు ఆహారంగా అనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడైతే వలి అన్నాడో అద్ది సంగతి అని వచ్చాడు. ఒకసారి చిన్న క్లిప్పింగ్ చూడండి.
आपका नाम क्या है? हाँ हाँ, అది సంగతి. నేను చెప్పలేనా? ఇక్కడ మనం ఆల్రెడీ మాట్లాడినాము. మనం డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి వీళ్ళని పట్టించడం కూడా జరిగింది ఇద్దరు. आपका नाम क्या है? हाँ हाँ, అది సంగతి.
ఏదైతే ఇదంతా వాళ్ళు చేసిన తర్వాత రచ్చ చేసి అతని అవమానపరిచి అతని వ్యాపారం మీద దెబ్బ కొట్టి సునకానందం పొందారో అక్కడి నుంచి ఇక ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, హిందూ సోదరుల్లో మానవత్వం ఉండి హిందూ ముస్లిం భాయి భాయి అని చెప్పి ఇలాంటి వాళ్ళ ద్వారా వల్లనే మనం మనం విడదీయబడుతున్నాం అని చెప్పి కనుక్కున్న వాళ్ళు ఎంతోమంది యువత, ఎంతోమంది హిందూ సోదరులు ఈ విషయాన్ని ఖండిస్తూ ఆ వలి అనే అతనికి సపోర్టుగా నిలబడి వీళ్ళు చేసిన తప్పు, ఈ ఛానల్ వాళ్ళు చేసిన తప్పు, అతని వ్యాపారం మీద దెబ్బ కొట్టి అతన్ని అవమానించారని చెప్పి అందరూ ఖండిస్తూ ఉన్నారు.
నేను చెప్పలేనా? ఇక్కడ మనం ఆల్రెడీ మాట్లాడినాము. మనం డయల్ హండ్రెడ్ కి కాల్ చేసి వీళ్ళని పట్టించడం కూడా జరిగింది.
ఇది ఒక వారం రోజుల నుంచి జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడైనా ఆ ప్రియా చౌదరి అనే ఆవిడ ఇలా జరిగింది అని చెప్పి సారీ చెప్పడం పోయి ఏదో తెలుసో తెలియకో మా వాళ్ళు అలా చేశారు, ఇలా చేయకూడదు అని చెప్పి సారీ చెప్పడం పోయి ఒక్కసారి ఈ మనం టీవీ రిపోర్టర్ అడుగుతూ ఉంటే ఆవిడ ఎలా సమాధానం చెప్తుంది చూడండి ఒకసారి. దాంట్లో అంటున్నా ముస్లిం ఉమ్మి ఊసి అమ్ముతున్నాడు. ఒకసారి చూడండి, ఒకసారి ఈ చిన్న వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడదాం.
ఇది ఇది బన్ ఉంది కదండి. ఓకే, ఏడు రోజులు నిలువ ఉన్న బన్ అండి. సెవెన్ సెవెన్ డేస్ దీని మీద ఉంది. ఓకే, కోవా పెట్టివ్వాలి కదా మీకు, కొంచెం జాగ్రత్తగా నేను చేస్తాను. కోవా పెట్టించి ఓపెన్. ఓకేనా అండి?
చూడండి ఒకసారి.
కోవా ఒక స్పూన్ తీసుకుందామండి, ఒక స్పూన్ తీసుకుందాం బాగా.
కోవా విత్ బన్.
ఇగో ఇలా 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 మొత్తం పెట్టానండి.
ఒక బన్ తీసుకున్నాం.
ఓకేనా? ఇప్పుడు ఇది కోవా బన్.
కొంచెం కోవా వేసుకుందాం.
ఓకేనా? బన్. ఇప్పుడు నేను అమ్ముతున్నా, నేను ఒక పర్సన్ని, సామాన్యురాల్ని నేను అమ్ముతున్నా.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇది నీకు ఇవ్వాలి.
హ్మ్.
ఏమన్నా
అదే నేను తినని చెప్పి ఊహిస్తారండి.
అదేంటి సామాన్యుడు కోవా బన్ను తినవా? మత ఘర్షణలు తీసుకొస్తావా నువ్వు? తినో, మర్యాదగా తిను.
నేను తిన్నాను మేడం. ఉమ్మేస్తే నేను ఎట్లా తింటా? అసలు తింటాను నేను.
మరి వాడు ఉమ్మేస్తే నువ్వు తింటావా?
నేను తిన్నా.
నేను హిందువునయ్యా, పర్వాలేదు తిను.
అయితే
మరి హిందూ మనం మనం బాయ్ బాయ్ కదా.
మత మతాలు మతాలు ఎందుకు వస్తారు నాకు అర్థం. మీరు ఉమ్మేస్తారు, నేను ఎట్లా తింటా?
మరి వాడు ఉమ్మేస్తే ఎట్లా తింటున్నావు? ఇది కదా మేము మాట్లాడింది.
ఇప్పుడు చెప్తా ఉన్నా, ఆ ఆ వ్యక్తి కనుక దాదాపు కొన్ని వేల కోవా బండ్లు అమ్మాడు కదా, ఏ బండ్లోనైనా సరే ప్రతి చోట వీడియో సీసీ కెమెరాలు ఉన్నాయిగా, ఏ బండ్లో అయినా సరే ఈ ప్రియా చౌదరి గారు చెప్పినట్టు గనక ఊసినట్టయితే లక్ష రూపాయలు బహుమానం ఈ ప్రియా చౌదరి నాకు చూపించాలి ఆ వీడియో. నిజంగా కనుక మానవత్వం ఉంటే, నిజంగా నీ పేరు ప్రియా చౌదరి అయితే ఈ ఈ సవాలు స్వీకరించాలి. ఎక్కడైనా సరే ఆ కోవా బన్నులో ఆ ఒలి అని అతను ఊసి అమ్మిన ఒక్క ఆధారం చూపిస్తే నాకు లక్ష రూపాయలు బహుమానం ఇస్తాను, బహిరంగ సవాల్ అన్నమాట. లక్ష రూపాయలు బహుమానం ఇచ్చి పట్టు సెలవుతో మేడం గారికి సన్మానం చేస్తాను అన్నమాట. చేసి నా తప్పని నేను ఒప్పుకుంటా, లేకపోతే మేడం గారు ఒప్పుకోవాలి. అంటే ఊరికే ముస్లిమ్స్ అంటే తేరగా ఉన్నారు, వాళ్ళ బట్టల మీద మేము బురదేస్తాం, మీరే కడుక్కోండి అన్నట్టుగా, అంటే మీ ఇష్టం మారితే సరిపోద్దా? ఇదే సవాల్. మరి నిజంగా దమ్ముంటే లక్ష రూపాయల సవాల్, లక్ష రూపాయలు ఇస్తాను, నాకు ఒక ఆధారం చెప్తాను. ఊసినట్టు ఊసి అమ్ముతామా? ఊసి అమ్ముతారా? అంటే ఎవడో బతకడానికి వచ్చిన వాడు బ్రెడ్ల మీద ఊసి అమ్ముతాడా? అలా నువ్వు ఆ ఊసే ఊయటాలు లేకపోతే ఉచ్చ తాగటాలు అటువంటి మీకున్నాయో, మాకు అట్లాంటివి లేవు. ఊసి అమ్ముతాడా? ఇంకా మీరే చెప్పి ఆ ఉచ్చ తాగుతున్నామని చెప్పి చెప్పి మరీ తాగుతారు. ఇంకా ఆ ఉచ్చ కంపు కలుపుతున్నామని చెప్పి రామ్దేవ్ బాబా ఏదో ఉంది కదా, పతంజలి ప్రోడక్ట్లు ప్రతి దాంట్లో ఆ ఉచ్చ ఉందని చెప్పి చెప్పి మరీ అమ్ముతున్నారు. అయినా కానీ ఉచ్చ ఇష్టపడి తాగుతున్నారు, తింటా ఉన్నారు. అలా ఊయటాలు ఉచ్చబోయటాలు మాకు అలవాటు లేదు, అటువంటి పనులు మేము చేయము. ఉచ్చన్న తర్వాత ఆవు ఆవుదైనా వచ్చే మనిషిదైనా వచ్చే, అంతేగాని ఉచ్చపోసి మీరైతే ఉచ్చ మామూలుగా ఇట్లా బోరింగ్ కాలువ నీళ్ళు తాగినట్టు తాగుతున్నారు. కానీ ఏంటంటే ఉమ్మి అంట, ఎక్కడ ఉమ్మి వచ్చిన వీడియో అక్కడ చూపించాలి, లక్ష రూపాయల బహుమానం. ఇదే ప్రియ చౌదరికి నా సవాల్. మన మిత్రులకు నేను కోరుకునేది ఏంటంటే, మిత్రులు దయచేసి మీరు విన్న తర్వాత లైక్ కొట్టండి, ఇంకా కొంతమంది చూస్తారు. ఈ వీడియోని మీరు చూసి షేర్ చేయండి. ఇది ఆ ప్రియా చౌదరి దాకా చేరాలి ఈ వీడియో. ఆవిడ ఆధారం చూపించాలా, లక్ష రూపాయల బహుమానం. ఇది నా సవాల్. మీరు దయచేసి చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియోని మాత్రం తప్పకుండా షేర్ చేయండి. మిత్రులు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా ఆ ప్రియా చౌదరికి చేరేటట్టుగా షేర్ చేయాలని చెప్పి మిత్రులకు మనవి చేసుకుంటా ఉన్నా.